Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ చామగడ్డ పులుసు. మా సైడ్ అయితే చామగడ్డ చారు అంటాం. నేను చూపించే పులుసు అయితే పక్కా ట్రెడిషనల్ స్టైల్లో ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ వరకు చామగడ్డలు అయితే తీసుకున్నా. క్లీన్గా వాష్ చేసుకుందాం. ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. మీరు పులుసు ఎంత చేయాలనుకుంటున్నారో క్వాంటిటీని బట్టి పులుపు అయితే పెంచుకోవచ్చు. ఇప్పుడు పులుసులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నేను కొబ్బరి అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నా. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్న కొబ్బరి, అలానే two and half teaspoon వరకు ధనియాలు తీసుకుంటున్నా. ఒక నిమిషం పాటు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఏ మసాలా ప్రిపేర్ చేసుకున్నా లో టు మీడియం ఫ్లేమ్లోనే మంటని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది మసాలాకి. అలానే పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుందాం. నా దగ్గర అయితే లేదు, మీరైతే ఖచ్చితంగా ఇక్కడ గసగసాలు వేసుకోండి. ఇప్పుడు పౌడర్ చేసుకుందాం అంతా కూడా. నేను ఇక్కడ ఆనియన్ డైరెక్ట్గా కాల్చుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇలా వేసుకుంటే చేపల పులుసు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకే నేను ఇలా చేసుకుంటాను. ఒక ఐదు వరకు ఆనియన్స్ కాల్చుకున్నా నేను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఆనియన్ కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే లోపల మగ్గే వరకు ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పైన ఉన్న ఒక లేయర్ మాత్రమే తీసేసి ఆనియన్ కట్ చేసుకొని మసాలాతో పాటే రుబ్బుకోవాలి. రోట్లో వేసి రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, బాగా నానిన తర్వాత గుజ్జులా మారుతుంది. అందులో నుండి చింతపండు రసాన్ని అయితే తీసుకుందాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ గంటని నొక్కితే అన్ని నోటిఫికేషన్స్ కూడా వస్తాయి మీకు. ఇప్పుడు లోతుగా ఉన్న గిన్నె తీసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. రసం చేసుకుంటున్నప్పుడు గిన్నె లోతుగా ఉన్నది తీసుకోవాలి. అలానే ఎండు మిరపకాయలు అయితే తీసుకుందాం. నేను ఒక పన్నెండు నుండి పదమూడు వరకు అయితే తీసుకున్నా. ఎండు మిరపకాయలు దోరగా ఫ్రై చేసుకుంటే రసంలోకి చాలా బాగుంటుంది. దీంతో పాటే ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. పోపు వేసుకునేటప్పుడు అలా వదిలేయకుండా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు మసాలా ఇంకా ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందాం.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలి. పెద్ద మంటపై పెడితే తొందరగా మాడిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. నేను ఒక ఎనిమిది నుండి తొమ్మిది వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. ఉడుకుతూ ఉంటే మసాలా ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అలానే one and half teaspoon వరకు కారం తీసుకుంటున్నా. మేము కారం ఎక్కువే తింటాం, అందుకే నేనైతే కారం ఎక్కువ తీసుకుంటున్నా. మీరు ఎలా తింటారో దాన్ని బట్టి అయితే మీరు తీసుకోండి. మసాలా మొత్తం కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఉడుకుతూ ఉంటే ఫ్లేవర్ మీకే తెలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో నేను చామగడ్డ ఉడికించుకున్నా కదా, వన్ విజిల్ అయితే సరిపోతుంది. కానీ టూ విజిల్స్ వరకు అనుకోకుండా ఉడికిపోయింది. తొక్క తీస్తున్నప్పుడే జారిపోతూ ఉంటుంది కదా, ఇలా ఓవర్గా ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు వాటర్లో అయితే యాడ్ చేసుకొని మిగిలిన తొక్కలన్నీ తీసేసుకుంటున్నా. మసాలా కూడా ఆల్మోస్ట్ మంచిగా ఉడికిపోయింది. మూత తీయగానే ఇలా ఆవిరి వస్తుంది, అందుకే కర్రీ అయితే కరెక్ట్గా కనిపించడం లేదు. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. రసం పలుచగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉంటే చింతపండు పులుపు అనేది తగ్గిపోతూ ఉంటుంది. చింతపండు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మరగనిద్దాం. ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత మూత తీసైతే చూసుకున్నా. మూత తీసాక ఇలా ఆవిరి ఎక్కువైపోయి వీడియో అయితే అంత క్లారిటీగా రావడం లేదు ఒక్కోసారి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు రసం, అది కూడా యాడ్ చేసుకుందాం. చింతపండు రసం వేసుకున్నాం కాబట్టి సాల్ట్ తక్కువైతే వేసుకోండి. మొత్తం కూడా ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకోవాలి. నేనేవైనా రోటీ పచ్చళ్ళు ఇంకా రసం చేసుకునేటప్పుడైతే చాలా ఓపికగా చేసుకుంటా. నేను ఇంతకుముందు చెప్పాను కదా, చామగడ్డలు నేను అనుకున్న దానికంటే ఇంకొంచెం ఎక్కువగా ఉడికిపోయినాయని. నేను అందుకే చామగడ్డలు అయితే లాస్ట్లో తీసుకుంటున్నా. చామగడ్డలు కుక్కర్లో ఉడకబెట్టుకోకుండా తొక్క తీసుకొని ఆనియన్ ఫ్రై అవ్వగానే అందులో కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. నేను ఇందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకున్నా, చాలా బాగుంటుంది ఫ్లేవర్ రసంలో అయితే. చామగడ్డ రసం అయితే రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు తిక్కుగా కావాలి, మనం చేసుకుంటుంది చామగడ్డ చారు కదా. పులుసు చిక్కగా అవ్వడానికి నేనైతే శనగపిండి యూస్ చేస్తున్నా. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల వరకు శనగపప్పు తీసుకొని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కూడా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్నాక ఇది రసంలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర ఇంకా పుదీనా మంచి ఫ్లేవర్ ఇస్తుంది చారులోకి.
ఒక నిమిషం పాటు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. పులుసు థిక్నెస్ ఎక్కువగా రావాలి అంటే శనగపిండి ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నేను ఇందులో బెల్లం వేసుకుంటున్నా. బెల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులుసులో. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసైతే మొత్తం కూడా కలుపుకుందాం. ఫైనల్గా చామగడ్డ చారు అయితే రెడీ అయిపోయింది. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.